హాయ్ అండి, welcome to my channel psmteluguvlogs. ఈరోజు మీకు నేను చపాతీతో ఎగ్ రోల్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా, సూపర్ టేస్టీగా ఉంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. evening snacks కానీ పొద్దున breakfast కానీ ఈజీగా చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ నేను గోధుమ పిండి తీసుకుని అందులో సాల్ట్, కొంచెం నూనె యాడ్ చేసుకొని పిండిని కలిపేసుకుంటున్నానండి. మరీ గట్టిగా కాదు, లూజ్గా కాదు, మీడియంగా కలిపేసుకొని మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దానికి కూర ప్రిపేర్ చేసుకుందామండి. ఉల్లిపాయలు, క్యాబేజీ, క్యారెట్, పచ్చిమిర్చి తీసుకున్నాను. వాటిని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. పొడవుగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కళాయి పెట్టేసుకుని అందులో సరిపడా ఆయిల్ వేసేసుకున్నానండి. ఇందులో పోపు దినుసులు అవి ఏమీ వేసుకున్న అవసరం లేదండి. ఎలాంటి మసాలాలు కూడా వాడే పని లేదు. నూనె వేడైపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, క్యాబేజీ ముక్కలు, క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నింటినీ యాడ్ చేసుకొని అందులోకి పసుపు వేసుకున్న అవసరం లేదండి. ఉప్పు తర్వాత వేసుకుందాము. ఫస్ట్ కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనము మిగిలినవి యాడ్ చేసుకోవాలండి. కొంచెం మెత్తబడిపోయినాయి కదా, ఇప్పుడు అందులోకి సరిపోయినంత కారము, సరిపోయినంత సాల్టు, మీ టేస్ట్కి తగినంత సాల్టు, కొంచెం పెప్పర్ పౌడర్ అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం చిటికెడు పెప్పర్ పౌడర్ వేసుకుని కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయ్యేంత వరకు వేయించేసుకొని అందులో లాస్ట్గా మనం కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు కూర పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ వచ్చేసి చపాతీలు చేసేసుకున్నానండి. కూర వేగిపోయేలోపు ఇప్పుడు మనం పెనం పెట్టేసుకొని చపాతీలు కాల్చేసుకుందాము. చపాతీలు మరీ మందంగా చేసుకోకండి, కొంచెం పలచగా చేసుకోండి. చపాతీని రెండు వైపులా అంటే ఎక్కువ మాడిపోయేంత వరకు కాల్చుకోకండి, మీడియంగా కాల్చుకోండి చపాతీ. అప్పుడు చాలా టేస్టీగా చాలా బాగుంటుందన్నమాట. నేను చూపిస్తున్న విధంగా హైలో పెట్టకండి, సిమ్లో పెట్టేసి కాల్చుకోండి. ఇప్పుడు నేను చేసుకున్న చపాతీలన్నింటినీ ఒకే రకంగా కాల్చేసుకున్నానండి. చూసారు కదా, నేను అన్నింటినీ ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు మనం ఎగ్ రెడీ చేసుకుందామండి. ఒక ఎగ్ని తీసుకొని అందులో బీట్ చేసి వేసుకోవాలి. అందులోకి కొంచెం చిటికెడు సాల్టు, చిటికెడు కారము వేసుకొని బాగా కలపాలండి. మిక్స్ చేసేసుకోవాలి బాగా.
అంటే ఇప్పుడు మనం అంటే చపాతీకి ఒక ఎగ్ తీసుకోండి, సరిపోతుంది. ఒక్కొక్క చపాతీకి ఒక్కొక్క ఎగ్ తీసుకొని ఇప్పుడు మనం తీసుకున్న ఎగ్ని పెనం మీద కొంచెం ఆయిల్ వేసేసుకొని హీట్ అయ్యాక మనం మిశ్రమాన్ని, ఎగ్ మిశ్రమాన్ని దాని మీద వేసేసుకోవాలండి. ఆయిల్ వేసుకుంటే మనకి అంటుకోకుండా బాగా నీట్గా వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు ఎగ్ వేసేసుకున్నాం కదా, దాన్ని కొంచెం మనం చపాతీలోకి సరిపోయేంత స్ప్రెడ్ చేసుకోండి. కొంచెం అటు ఇటు స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దానిపైన ఇప్పుడు మనం చేసుకున్న చపాతీని వేసేసుకోవాలండి. నీట్గా దానికి సరిపోయేటట్టు రౌండ్గా కరెక్ట్గా పెట్టేసుకోండి. మీకు అప్పుడు ఎగ్ రోల్ అనేది చాలా బాగా వస్తుందండి. చుట్టూరు ఆయిల్ వేసేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. అంటే ఎగ్ అనేది మనకి ఉడకాలి కదా, అందుకని చెప్పేసి చూద్దాం ఒకసారి ఉడికిందో లేదో. కొంచెము ఒక పక్క కొంచెం కలర్ వచ్చింది, ఒక పక్క రాలేదు కదా, అందుకని చెప్పేసి నేను మళ్ళీ తిప్పి వేసుకున్నానండి. చాలా పొంగుతూ బాగా వచ్చిందండి ఆమ్లెట్ మాత్రం. చూడండి, మీకు వీడియోలో కూడా బాగా కనిపిస్తుంది, పొంగుతుంది కదా. అట్లా మనకి పొంగిన తర్వాత తీసి దాన్ని తిప్పివేసుకుందాం. అంతేనండి, మనకి ఎగ్ చపాతీ అనేది రెడీ అయిపోయింది. దాన్ని ప్లేట్లోకి తీసేసుకుందామండి. మిగిలిన చపాతీలు కూడా నేను అంతే చేసేసుకున్నానండి. నేను 3 తీసుకున్నాను, 3 చపాతీలు అట్లానే చేసేసుకున్నాను అనమాట. చేసేసుకున్న తర్వాత మనం చపాతీ ఎగ్ ఒక ప్లేట్లోకి వేసేసుకొని దాని మీద ఇప్పుడు రోల్ చేసేసుకుందామండి. ఇప్పుడు ముందుగా మనం దాని మీద సాస్ వేసుకోవాలి. సాస్ వేసుకొని చపాతీ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. అంటే ఎగ్ ఉన్న వైపు అండి, ఎగ్ ఉన్న వైపు మనం సాస్ వేసుకొని నీట్గా సరిపోయినంత వేసుకోవాలండి. కొంచెం నాకు సరిపోలేదు, మళ్ళీ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దాన్ని ఎగ్ అంతా స్ప్రెడ్ చేసేసుకొని దానిపైన మనం చేసి పెట్టుకున్న కర్రీని ఒక లైన్ లాగా మధ్యలోకి వేసేసుకోవాలండి. మధ్యలోకి పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు చపాతీని రోల్ చేసుకుందామండి. రోల్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను 3 చపాతీస్ అట్లనే చేసేసుకున్నాను. చాలా ఈజీగా అయిపోతుంది, మీకు తినటానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకటి తింటే మీకు పొట్ట నిండిపోతుందండి. చూసారు కదా, కట్ చేసి అట్లా కనుక సర్వ్ చేసేసుకున్నారంటే పిల్లలు మళ్ళీ మళ్ళీ అడుగుతారు. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.